అందరికీ నమస్తేనా, అందరికి గుడ్ మార్నింగ్ బా. మొన్న ప్రజెంట్ అయితే పొద్దున్నే లేచినాం, పళ్ళు తోముకున్నాం, నీళ్ళు పోసుకున్నాం, సబ్బుతో మొహం కడుక్కొని ఇక్కడికి వచ్చే వచ్చేసినాం నా టిఫిన్ తిందామని. పూరి అయితే ఆర్డర్ పెట్టి నిమ్మలంగా కబుర్లు చెప్పుకుంటాం. వెనకాల బాటిల్ కనపడి నీ అక్క ఏం తిన్నా స్వామి, ఎన్ని రకాలు ఉన్నాయి బాటిళ్ళు, ఏదో పైన తెల్లది మెరుస్తుంది నా గోవా బాటిల్ అంట అది. ఇవంతా గోవా సరికంటే నో, మన ఏపీలో పోల్చుకుంటే ఈడ చాలా తక్కువ ఉన్నాయి నా సొగాని సొగము. ఏమోలేనా స్వామి, కడుపులో కొక్కులు పడుతుంటే ఈ నా కొడుకులు ఇంకా పలకనే పలకలే, ఇంకా తేనె అయితే ఎంతసేపు అయి పూరి ఆర్డర్ పెట్టి ఏమో కానీ ఇక్కడ పిల్లి ఉండ బాగుంది నా స్వామి, పైన కూర్చొని బాగా అందంగా కనపడుతుంది. ఇంకా మేము ఖాళీగా ఉండకోకుండా బాటిళ్ళు చూసుకుంటా ఫోటోలు వీడియోలు అయితే బాగా దిగుతున్నాము. అదే దాన్ని అది అంటారు చూడు ఎంతో సామెత, అదేదో గుర్తు రాలే కానీ మళ్ళీ ఎప్పుడైనా చెప్తా. ఇట పోస్తారంట గ్లాసులలో బాగుంటుందంట నాది, ఏదో టకీలా షాట్ అంట వాళ్ళు చెప్పినారు. ఇందాక అడిగింటే ఏం తిన్నానంటే టకీలా షాట్ అన్నారు. ఇంకా చూడండి నా స్వామి ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. ఏమోలేని నేను అటు ఫోజ్ దిగినా రెండు బాటిల్ పట్టుకొని, దీని ఎక్క ఏంది పుల్ల ఉన్నట్టు జంపు ఉంది షర్టు ఉన్నట్టు ఏమో కానీ రెండు ఫోటోలు దిగినాము. అందులోకే పూరి అయితే వచ్చేసింది. దాంట్లోకైతే బఠానీలు ఉల్లగడ్డ కుర్మా అయితే ఇచ్చినారు. అందరూ అయితే అదే వాంచేసినారు. మా వాళ్ళ కుర్మా నచ్చక ఏందో పచ్చికారం కొబ్బరి కలిపి ఉంటే ఆ కారం అయితే వేపించుకొని ఇంకా వాంచేసినారు. ఇంకా గబిక్కని తినేసినాం. నా పద్దెనిమిది వందలు అయితే బిల్ అయిపోయింది. ఇంకా గబిక్కన కారు ఎక్కేసి బయలుదేరేసినాము.
It's the day you've come along to this beautiful world, and I'm thinking of you. Yes, I'm here, far away from where you are. I'm sorry I can't be there. I can hear you call my name. I can see your blue eyes smiling at me. I can feel you just like sitting next to me. I hope you could feel the same. Did you see the stars are waving to you?
వాళ్ళ
Did you see the moon dancing? Like I promised, they're my present for you. I really hope you like them too. Don't forget, you're the only one I love.
I promise you, you'll never be alone. It's gonna be your happiest day today. This is what you get, the best day in your life.
Hi అండి, నేను మీ డి కొరియోగ్రాఫర్ ప్రభుదేవాని. సో మనోడు తెలుసు కదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ప్రొద్దుటూరులో ఉంటాడు మనోడు, అఖిల్ జోటు బ్లాగ్స్. సో మనోడు నిజంగా మంచి మంచి కంటెంట్ చేస్తాడండి. సో మీరు నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు. నేను మొన్న ఒక రెండు వీడియో చూసారు అయితే అదిరిపోయింది. అసలు మీకు ఎప్పుడైనా ఫ్రీగా ఉన్న ఫ్రీ ఉన్నప్పుడు కాదు, ఆ తన పేజీకి వెళ్ళి చూడండి. సో మంచి మంచి కంటెంట్ ఉంటాయి. So all the best Akhil, ఇలాగే చేసుకుంటూ ముందుకు వెళ్తాడని కోరుకుంటున్నాను. సో మనోడు సో మనోడికి హెల్ప్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you. Thank you.
నమస్తే, నువ్వు నేను బామి ప్రొద్దుటూరు అనే ఉన్నా. ప్రజెంట్ మనం వచ్చేసి ఆరంబల్ బీచ్లో అయితే ఉన్నాము. చూసినారు కదా, ఇక్కడ తెలుగు బోర్డు కూడా ఉంది, సందీప్ రెడ్డి కేఫ్ ఫ్రెష్ అండ్ రండి మనదే కేఫ్ దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ మాత్రం జనం తక్కువే ఉన్నారు కానీ ఫారినర్స్ మాత్రం అప్పుడప్పుడు కనపడుతున్నారు. చూడండి ఇక్కడ ఎట్టుందో, బాగుంది కదా ప్లేస్. బీచ్లో అన్నీ ఒకటే కానీ ఏరియాలు మారే కొద్దీ పేర్లు మారుతుంటాయి. ఇటు సైడ్ చూడండి మనకు వచ్చేసి ఎట్లున్నాయో. గలీజ్ ఉంది బీచ్, ఆరంబల్ బీచ్. చెత్త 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 ఏమంతగా నచ్చలే. నల్లగా ఉంది భూమి మొత్తం. బుద్ధా టేస్టీ అంట ఇండియన్ ఫ్లాగ్ చూసిన ఈరోజు. తెలుగు బోర్డు కూడా ఆడ చూసిన ఈరోజు. ఇంతవరకు తెలుగు బోర్డులే కనరాలే. వచ్చేసి ప్రజెంట్ మనం అరంబల్ బీచ్లో అయితే ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఒకటి లేక్ అయితే ఉంది, ఫారినర్స్ బీచ్ అని దగ్గరలో. ఆ లేక్ దగ్గరకి అయితే ఇప్పుడు నడుచుకుంటా పోదాం. ఆడికి ఒక రెండు మూడు కిలోమీటర్లు అయితే నడుచుకుంటా పోవాలా. అదే ఈ నది ఒడ్డు, ఇది సముద్రం ఒడ్డు నుంచి నడుచుకుంటా పోవాలా ఆడికి పోవాలంటే. చూపిస్తామండి. పవన్ కళ్యాణ్ ఓకే, వస్తాంలేనా, వస్తాం వస్తాం. ఓకే ఓకే, రిటర్న్లో వస్తాం. Okay, I love Goa. Pawan Kalyan board ఉంది బా గోవాలో. అలలు అయితే మామూలుగా లేవు ఈడ. ఇంకా ఓ ఏమో పైకి వస్తాయి. చా నీళ్ళు వచ్చినాయి, ఇక్కడ దిగాల్సింది తప్పదు.
సో గాయస్ ఇప్పుడైతే సన్నగా వాన అయితే పడుతుంది. చలి మాత్రం మామూలుగా లేదు ఈడ, చలి సంపిడుస్తుంది. ఇంత దూరంలో కూడా ఇంతమంది జనాలు ఉన్నారు ఇక్కడ. బాగా బీచ్ చూసుకుంటే ఇక్కడ జనం అస్సలు లేరు. లాస్ట్ టైం ఎన్ని ఎన్ని రోజులు అయింది నా వచ్చి?
ఇదే రెండు నెలలు అయింది. రెండు నెలల ముందు ఆడికే ఉన్నాయి నీళ్ళు.
ఆడది కనపడుతుంది కొండ, ఆ కొండ దాకానే ఉన్నాయి వాటర్ ఫ్లో. ఇప్పుడు మాత్రం వాతావరణం చేంజ్ అయింది. దీని ఎక్క మా దగ్గరికి అయితే వచ్చినాయి. చూడండి ఎట్టుందో సముద్రం, బాగుంటుంది, మామూలుగా ఉండదు. ఫాస్ట్ ఆట ఆట చెప్తే అస్సలు వినపడదు దీన్ని. ఈ మంచిగా సందులలో నుంచి వస్తున్నాడు. దీని యొక్క వాన సంపెడుతుంది. డేంజర్ అంట అబ్బా ఈ ప్లేసు, వెళ్ళాకని బోర్డు వేసినారు, డేంజర్ అంట.
అన్ సీజన్ కాబట్టి షాపులు ఏం లేవు. Eight years all state Goa. అడవుల్లో ప్రయాణం.
సాహసం చాలా. ఇప్పుడు అందరూ రెడీగా ఉండండి దిగనీకి. దిగేటప్పుడు మీరు అందరూ
ఆ.
వాటర్ ఫ్లో చాలా ఎక్కువ అయిందంట. లాస్ట్ టైం వచ్చినప్పుడు వీళ్ళు ఇక్కడైతే నీళ్ళే లేవంట అసలు, ఆడిదాకా ఉన్నాయంట. వాతావరణం చేంజ్ అయితే చాలా అయింది. ఫారినర్స్ అయితే ఒక్కరు లేరు, అస్సలు లేరు. ఇదంతా ఫుల్ ఉండేదంట, అస్సలు అస్సలు లేరు ఈసారి అయితే.
అంతే లోతు, నువ్వు ఎంత పోయినా అంతే లోతు.
స్వీట్ లేక్
చెప్పు.
ఏళ్ళు అడ్డం పెడతాను చూడు, ఏళ్ళు పెట్టా.
ఏంది లోతుల నుంచి పోతే ఆటగాని కానీ ఈ అదే సార్
ఇటు సైడ్ తిప్పు.
అయినేవా?
वो है रे, तुम क्या होगा, तुम कहीं मालूम खेलने द्वारा खेलो।
అందరికీ నమస్తే, నేను బామి ప్రొద్దుటూరని. మొన్న గోవాలో అయితే ఇప్పుడే మనము ఫారెన్ బీచ్ దగ్గర స్వీట్ లేక్ అనే కాడికి వచ్చినాము. దీని యొక్క ఇడైతే బాగుంది నా ప్లేస్ అయితే, కూల్గా ఉంది వాతావరణం అయితే. ఇక్కడ ఫారినర్స్ ఈసారి అస్సలు రాలేదంట, ఎందుకంటే ఇక్కడ వాతావరణం అస్సలు బాగాలేదు. చాలా నీళ్ళు అయితే ఎక్కువ వచ్చేసినాయి. ఇక్కడ నీళ్ళు చూస్తున్నారు కదా, ముందు నీళ్ళు లేవంట, బాగా తేటగా తెల్లగా ఉంటున్నాయంట. కానీ ఈసారి మాత్రం వాతావరణం చేంజ్ వల్ల ఎవరు రాలే. అయినా ఇది సీజన్ కాదు ఫారినర్స్ వచ్చేది, సెప్టెంబర్ నుండి జనవరి వరకు వస్తారు. ఇటు సైడ్ చూడండి, మనకు ఫారెన్ బీచ్ కనపడుతుంది.
ముప్పై సెకండ్లు అట్టేది వీడియో మొత్తం. మమ్మల్ని
नहीं नहीं, हे बघ इधर ना, बस इसके बाद नहीं है, थोड़ा सा आगे जाना है, पैर ऊपर करके इस टॉप इधर आने के बाद लेवल खत्म हो जाता है। ये बघ लिटरली, ये बघ इधर से ऊपर है। हाँ हे बघ, वर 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 वर
నీళ్ళు అయితే గలీజ్గా ఉన్నాయి.
నేను ఒకటి వీడియోలో పెట్టినా చూడు, ఆడ లొకేషన్ ఆడ నిల ఆ నిలబడి పెట్టిన ఇట్టనే వచ్చేది.
ఆడిపోయినారా? పోదామా?
ఇప్పుడు పోలేము చూడు ఫ్లోటింగ్.
సో గాయస్, వీడియో చూశారు కదా. ఈ వీడియో వచ్చేసి పార్ట్ ఫైవ్ అనమాట. పార్ట్ ఫైవ్ వరకే తీద్దాం అనుకున్నాం, కానీ వీడియోస్ చాలా ఎక్కువ ఉండడం వల్ల పార్ట్ సిక్స్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడి నుంచి మేమైతే మన ప్రొద్దుటూరుకి అయితే బయలుదేరుతున్నాము. ఇప్పుడు వచ్చేసి అబ్బబ్బబ్బబ్బా ఇప్పుడు మేము వచ్చేసి మహారాష్ట్ర రోడ్డుకి అయితే వచ్చేసినాము. మేము వచ్చేటప్పుడు వచ్చేసి వచ్చింది మనం బళ్ళారి నుండి అయితే వచ్చినాము. కానీ ఇప్పుడు పోయేది మాత్రం మహారాష్ట్ర బార్డర్ ఎంటర్ అయ్యి ఒక ఘాట్ ఉంటుంది. అబ్బా ఘాట్ అయితే ఎంత బాగుందని ఆ ఘాట్ కూడా మీకు వీడియో చూపిస్తా. పార్ట్ సిక్స్లో అయితే ఆ వీడియో వస్తుంది. ఖచ్చితంగా పార్ట్ సిక్స్ వీడియో కూడా ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ అన్నీ షేర్ చేస్తూ ఖచ్చితంగా అయితే ఇప్పుడు ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ఖచ్చితంగా, ఓకేనా? నెక్స్ట్ పార్ట్ సిక్స్ వీడియో వస్తుంది. ఓకే, ఉంటా.
Hello hearts, this is your Keerthi Queen. Subscribe to Akhil Jodu Vlogs.